మాస్కోపైకి ఉక్రెయిన్ ప్రయోగించిన డ్రోన్లను నేలకూల్చినట్లు రష్యా ప్రకటించింది. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద డ్రోన్ దాడుల్లో ఇది ఒకటని రష్యా అధికారులు తెలిపారు. మాస్కోపై జరిగిన ఈ డ్రోన్ దాడులను తిప్పికొట్టినట్టు వెల్లడించారు. కీవ్ ప్రయోగించిన నలభై ఐదు డ్రోన్లను నేలకూల్చినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. వాటిలో మాస్కో పరిధిలో పదకొండు, బ్రయాన్స్క్లో ఇరవై మూడు, బెల్గరోడ్లో ఆరు, కలుగాలో మూడు, కస్కులో రెండు డ్రోన్లను ధ్వంసం చేసినట్టు వెల్లడించింది. బలమైన గగనతల రక్షణ వ్యవస్థ కారణంగానే ఉక్రెయిన్ డ్రోన్ దాడిని అడ్డుకున్నట్లు రష్యా అధికారులు తెలిపారు. ఒకవైపు ఉక్రెయిన్ భూభాగమైన డాన్బాస్లో రష్యా సేనలు చొచ్చుకెళ్తుంటే మరోవైపు కస్కులో కీవ్ దళాలు దూసుకుపోతున్నాయి. కస్కు పరిధిలో పైచేయి సాధించిన కీవ్ ఆ ధైర్యంతోనే మాస్కోపై డ్రోన్ దాడికి దిగినట్లు విశ్లేషకులు అంచనా వేశారు. ఆగస్టు ఆరు నుంచి ఇప్పటి వరకు కస్కులో జెలెన్స్కీ సేనలు జరిపిన దాడుల్లో ముప్పై ఒక్క మంది మరణించగా నూట నలభై మూడు మంది గాయపడినట్లు రష్యా న్యూస్ ఏజెన్సీ తెలిపింది.